వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎంత ఉందనేది తెలుసుకుందాం. అయితే మీ అందరికీ తెలుసు, మెయిన్ సిటీస్ అంటే హైదరాబాదు, వైజాగ్, విజయవాడ ఇలా పెద్ద పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ధరలు అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా జ్యువెలరీ షాపులు ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చాను. సో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. ఇన్ని రోజులు కూడా బంగారం వెండి ధరలు అయితే పెరుగుతూ పోయింది. మరి ఈ రోజు మార్కెట్లో ఎంత ఉంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక చూసినట్లయితే మహానగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనేది ఎనభై వేల నూట తొంభై రూపాయలుగా అయితే ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ధర చూసుకున్నట్లయితే ఎనభై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి మహానగరాల్లో ఇదే పరిస్థితి అయితే ఉంటుందండి. మీరు దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఇంచుమించుగా ఇదే రేట్లు అయితే ఉంటే డెఫినెట్గా అక్కడ ట్యాక్స్ బట్టి కూడా మీకు అటు ఇటు కొంచెం కాస్త కోస్త ఫ్లక్చువేట్ అవుతుంది. ఆల్మోస్ట్ మీకు ఈ ధరలు అయితే అందుబాటులో ఉంటుంది మార్కెట్లో. ఇక మనకి ఢిల్లీలో మాత్రం కొంచెం ప్రైస్ అనేది అటు ఇటుగా మారుతుంది ఖచ్చితంగా. మరి పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఎనభై వేల మూడు వందల నలభై రూపాయలుగా అయితే నలభై రూపాయలుగా అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల ధర చూసుకున్నట్లయితే ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలుగా అయితే ఉంది. మరి ముంబైలో కూడా ఇంచుమించుగా మహానగరాల్లో ఎలా ఉందో అలాగే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల ధర చూసినట్లయితే ఎనభై వేల నూట తొంభై రూపాయలు. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే ఎనభై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా అయితే ఉంది. మరి ఇప్పటి వరకు కూడా బంగారం ధరలు తెలుసుకుందాం. మరి ఇప్పుడు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు వెండి ధరలు ఎంత ఉంది ఏంటి అనేది గమనించినట్లయితే కనుక ఇది కూడా మహానగరాల్లో మనకి ఇదే ధరలు అయితే కొనసాగుతుందని మీరు దగ్గరలో ఉండే షాపులకి వెళ్ళినా కూడా మనకి ఈ ధర అయితే చెప్తారు. మరి చూసినట్లయితే మహానగరాల్లో వెండి ధర కేజీ వెండి ధర ఎంత ఉందనేది ప్రస్తుతం గమనించినట్లయితే లక్ష ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా అయితే ఉంది. మరి మీకు అటు ఇటుగా ట్యాక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇంచుమించు మీకు ఇదే ధరలు అయితే అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు గమనించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.